నన్ను తెలుగు మాట్లాడడం వచ్చా అని ఎవరు అడిగారో నాకు తెలియదు, కానీ నా మాటలు వింటే తెలుగు అమ్మాయి మాటల్లా ఉన్నాయా లేకపోతే తమిళ అమ్మాయి మాటల్లా ఉన్నాయా నాకు తెలియదు కదా. అలా ఎలా అడుగుతారండి? తమిళనాడులోనే చిన్నప్పుడు మా నాన్నగారేమో 5 సంవత్సరాలు ఉన్నప్పుడు నన్ను తీసుకెళ్ళిపోయారు. తమిళనాడులోనే నేను పెరిగాను. తమిళ చాలా బాగా రాయడము అంతా వచ్చు నాకు. నన్ను ఇలాగ నన్ను ఇక్కడ నించోబెట్టింది తమిళనాడే, అది మాత్రం నేను చెప్పాలి. తమిళనాడులోని మా రిఫార్మర్స్, అభ్యుదయ భావాలు కలిగిన అక్కడ లీడర్స్, వాళ్ళ మాటలు, వాళ్ళు రాసిన వాళ్ళ బాట, అవన్నీ చదివిన తర్వాతే నేను ఇక్కడ నిలబడగలిగే ఒక అర్హత పొందాను డెఫినెట్గా. ఆంధ్రప్రదేశ్లో నేను పెరగకపోవచ్చు, కానీ తెలుగు మా తల్లి. నేను చిన్నప్పుడు యశోద కృష్ణ అనే ఒక పిక్చర్లోనే కృష్ణుడిగా యాక్ట్ చేశాను. నేను ఎప్పుడో అంటూ ఉంటానన్నమాట, నన్ను కన్న తల్లి దేవకి నా తెలుగు తల్లి, నన్ను పెంచిన తల్లి యశోద మా తమిళ తల్లి అని. ఏ తల్లి అయినా తల్లే కదా. సరే, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? ఇక్కడేమో మీకు అందరికీ ఇక్కడికి రావడానికి, మాట్లాడడానికి చాలా చరిత్ర ఉంది. వాళ్ళ కుటుంబాలు, వాళ్ళు నడిచి వచ్చిన బాట, వాళ్ళు పాడే పాటలు, మీ అందరితోటి ఒక అవినాభావ సంబంధం వాళ్ళకందరికీ ఉంది. ఈ శ్రామికుల ఉత్సవం చాలా ముఖ్యమైన ఒక ఈ ఉత్సవంలో నేను వచ్చి మాట్లాడడం ఏమిటి అని ఒక క్వశ్చన్ అందరికీ ఉంటుంది, ప్రశ్న అందరికీ ఉంటుంది. నేనెవరు? నేను ఒక సినిమా నటినే కదా. ఒక సినిమా నటికి ఇక్కడ ఏంటి పని? సినిమా నటి పని ఏమిటి? సినిమాలో నటించే వాళ్ళకి నాకు ఎవరో ఒకరు చాలా పెద్ద పెద్ద రచయితలు, థింకర్స్ రాసిన మాటలు బట్టి పట్టి డైరెక్టర్ ఎలా చెప్తారో అలాగే యాక్ట్ చేయడమే మా పని కదా, అంతే. అలాగే నేను చిన్నప్పటి నుంచి ఒక యాక్టర్గా ఎదిగాను. అలా ఎదుగుతున్నప్పుడు కొన్ని విషయాలు నాకు అర్థం అవ్వడం ఆరంభమైంది. ఎప్పుడంటే నేను ఒక స్త్రీని, ఒక ఆడదాన్ని అని ఈ సమాజం నాకు తెలియజెప్పిన రోజుని, నువ్వు స్త్రీ అంటే మగాడి కంటే నువ్వు తక్కువ, వాళ్ళకిచ్చిన చదువు నీకు ఇవ్వక్కర్లేదు, వాళ్ళకిచ్చే చాలా హక్కులు, వాళ్ళకున్న చాలా హక్కులు నీకు లేవు అన్నప్పుడు నేను ఆలోచించడం మొదలుపెట్టాను. నేను అట్లా చూస్తున్నప్పుడు నాలాగే చాలామంది ఉన్నారు. వాళ్ళెవరంటే దళితులు, శ్రామికులు, తర్వాత థర్డ్ జెండర్. యాక్చువల్గా థర్డ్ జెండర్ అనకూడదు అంటారు. వాళ్ళు కూడా the secondary అన్నమాట. అప్పుడు ఆ సెకండరీ పొజిషన్లో నుంచి ఆలోచిస్తున్నప్పుడు నాకున్న హక్కులు ఏమిటి అని నేను ఆలోచించడం మొదలుపెట్టాను. నాతో పాటు మిగతా వాళ్ళకి ఉన్న హక్కుల గురించి కూడా నన్ను ఆలోచింపజేశాయి నేను చదివిన పుస్తకాలు, నేను విన్న మాటలు, ఇక్కడ పాడిన పాటలు, ఇక్కడ మాట్లాడిన మాటలన్నీ వింటున్న ఈ చిన్నారులు వాళ్ళ జీవితంలో ఇవి ఎప్పుడు మర్చిపోలేరు. వాళ్ళ జీవితంలో ఎటువంటి పనులు చేసినా సరే, వాళ్ళు డాక్టర్ అవ్వచ్చు, టీచర్ అవ్వచ్చు, లేకపోతే ఏ పని చేయకుండా ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకునే పని చేసిన వాళ్ళకు కూడా అయ్యుండొచ్చు. కానీ వాళ్ళందరిలోని వాళ్ళ మనస్సుల్లో ఏముంటుందంటే మనకి సమానత్వం కావాలి అనే ఒక్క మాట మాత్రం ఉంటుంది. సమానత్వం లేదు అన్నది నాకు తెలిసింది. అప్పుడు ఆ సమానత్వం గురించి నేనేం చెయ్యాలి అని ఆలోచించడం స్టార్ట్ చేసినప్పుడు అన్నమాట, నేను ఇంకా ఈ సమానత్వం గురించి పాటుపడినా, ఈ సమానత్వం గురించి ప్రాణాలు వదిలినా, ఇంకా అందరికీ సమాజం సమానత్వమైన సమాజాన్ని చూడాలి అని పాడుపడుతున్న వాళ్ళందరినీ నేను గమనించడం, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం ప్రారంభించాను. నేను స్కూల్కి వెళ్ళలేదు, కాలేజీకి వెళ్ళలేదు, యూనివర్సిటీస్కి వెళ్ళలేదు. కానీ ఈ సమాజమే నాకు పెద్ద కాలేజీ, నాకు పెద్ద ఈ సమాజంలో నేను నాకని కొంతమంది గురువుల్ని ఎంచుకున్నాను. వాళ్ళెవరంటే మా తమిళనాడులోని పెరియార్ అనే ఒక రిఫార్మిస్ట్, అన్నా అనే రిఫార్మిస్ట్. ఆ తర్వాత చాలామంది మాటలు నాకు అంబేద్కర్, చాలామంది మాటలు నాకు చాలా నచ్చాయి. అంటే నన్ను ఆలోచింపచేశాయి, నన్ను ప్రశ్నలు అడగింపచేశాయి, నన్ను ప్రశ్నింపచేసింది. నాకు ఇచ్చిన ఒక విషయాన్ని, ఆ పాత్ర, నాకు ఒక స్త్రీ అనే పాత్ర ఇచ్చేశారు కదా ఈ సమాజం. ఆ స్త్రీ ఎలా ఉండాలి అనే ఆ పాత్ర ఎలాగా మనకందరికీ ఎలాంటి విషయాలు నేర్పిస్తున్నారు చిన్నప్పటి నుంచి.
పెరుగుతున్నప్పుడు ఏమంటారు? ఇలా కూర్చోవాలి, ఇవన్నీ వంటలు నేర్చుకోవాలి, ఈ పనులన్నీ నేర్చుకోవాలి. ఎందుకు? నువ్వు ఇంకొకళ్ళ ఇంటికి వెళుతున్నావు కదా, అక్కడ మా పేరు నిలబెట్టాలి, తల్లిదండ్రుల పేర్లు నిలబెట్టాలి నువ్వు. అందుకని ఒక ట్రైనింగ్ సెంటర్లోని ఒక అమ్మాయిని ట్రైన్ చేస్తున్నారు ఇంకొక చోటకి వెళ్ళడానికి కదా. ఇప్పుడు వీటన్నిటినీ నేను ప్రశ్నించాలి అనే ఒక మాట వచ్చింది. ఏ నేనే ఎందుకు ఈ పనులన్నీ చెయ్యాలి అని ఒక డౌట్ వచ్చింది. అబ్బాయిలు కూడా చెయ్యాలి కదా. ఆహా కాదు అన్నారు. కొంతమంది ఏమన్నారంటే, నువ్వు ఈ మాట అడిగావు కదా, రా మా వైపు రా, నువ్వు మా కోసం మాట్లాడు అన్నారు. అలాగ వెళ్ళినప్పుడు అర్థమైంది, అలా నన్ను తీసుకెళ్ళి చేయి పట్టుకుని తీసుకెళ్ళిన వాళ్ళందరూ కమ్యూనిస్టులని అర్థమైంది నాకు. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో నేను ఇంతవరకు మాట్లాడింది కమ్యూనిజం అన్నమాట. అప్పుడు నన్ను నేను నా కామ్రేడ్స్ తోటి చేయి కలిపాను. లేకపోతే కామ్రేడ్స్ నన్ను హక్కును పెట్టుకుని నడిపించడం మొదలుపెట్టారు. సరే, ఒక నటినే కదా, సినిమా యాక్ట్రెస్, నేనేం చేయగలను? నేను చేయగలిగింది ఒకటి ఉంది అని మా అర్థమైంది. నేను పడిన కష్టాలు కానీ, నా చుట్టూ ఉన్నవాళ్ళు, నేను చెప్తున్నట్టు అణగదొక్కబడిన వాళ్ళు నాలాంటి వాళ్లే, నాకంటే ఇంకా ఎక్కువ కష్టాలు, వాళ్ళ గురించి నేను మాట్లాడవచ్చు. ఎందుకంటే నా మీద ఒక పెద్ద ఫోకస్, ఒక లైట్ పడుతుంది, ఒక సినిమా యాక్టర్ అన్న ఫోకస్ పడుతుంది. అలా ఫోకస్ని మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ నాకేమనిపించిందంటే, ఈ ఫోకస్ని మనం యూజ్ చేసి మన వాళ్ళ గురించి మనం బతుకుదాము అని అనిపించింది. అలాగన్నమాట నా కళ ద్వారా, నా మాటల ద్వారా, నా ప్రెజెన్స్ ద్వారా మేము ఉన్నాం మీతో, మీ గురించి మాట్లాడడానికి మేము ఉంటున్నాం. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని ఒక మ్యాగ్నిఫై చేయడానికి ఒక మైక్ లాగా ఉంటాను అని స్టార్ట్ చేసిన ఒక ప్రయాణం అన్నమాట ఇది. ఈ ప్రయాణంలో చాలా చాలా విషయాలు తర్వాత తెలిసాయి. అణగదొక్కబడే వాళ్ళ గురించి, అణగదొక్కే వాళ్ళు ఏమిటేమిటి చేస్తున్నారు అని, ఏ విషయాలన్నీ మనకి ఎదురుగా తిప్పుతున్నారు అనేది. అంబేద్కర్ ఏం చెప్పారంటే, ఒక కుటుంబంలో, ఒక సమాజంలో ఉన్న స్త్రీని మనం ఎట్లా నడుపుతున్నామో, తనని ఎట్లాగా ఏ దారిని పట్టించాలి అనే విషయంలోని ఎక్కువగా అందరూ ప్రయత్నిస్తున్నారు. ఆ విషయాలన్నీ మారిస్తే చాలు మన సమాజం చాలా సమానత్వమైన సమాజం అయిపోతుంది అని చెప్పి. దానికి కారణం ఏంటంటే, ఒక స్త్రీ ఒక కుటుంబంలోని అన్నీ చెప్పి పెంచుతుంది. ఒక కొడుకు కూడా నువ్వు ఈ పని చెయ్యొద్దు, ఆడదే ఈ పని చెయ్యాలి అంటే అమ్మను నమ్ముతున్నాడు కొడుకు. కానీ మీరిద్దరూ కలిసి పని చెయ్యాలిరా అని అమ్మ చెప్పి పెంచిందనుకోండి, వాళ్ళు అలా పెరుగుతారు కదా. అలా ఎందుకు చేయించలేదు ఒక స్త్రీని అని ఆలోచిస్తే 4 విధాలుగా స్త్రీని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అన్నది. ఎవరు అధికారం చేతుల్లో పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళందరూ స్త్రీని తన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అనే కొన్ని దారులు. ఒకటేం చేశారంటే తనకి చదువు చెప్పించకూడదు. చదువు చెప్పిస్తే ఏమవుతుంది? మనతో పాటు సమానంగా మాట్లాడుతుంది, క్వశ్చన్ చేస్తుంది కదా. చదువు చెప్పించకూడదు. ముందుగానే బాల్య వివాహం చేసేస్తే తనకిష్టమైన వాడిని ప్రేమించడం అనే ప్లేస్కి వెళ్ళదు. తర్వాత తనకిష్టమైన వాడిని పెళ్లి చేసుకోవడానికి అస్సలు ఆ ప్రసక్తే లేకుండా చెయ్యాలి. ఒకవేళ ఏదో ఒక విధంగా విడో అయ్యిందనుకోండి, మగాడైతే రీమ్యారేజ్ ఉంది, కానీ ఆడది చేయకూడదు. ఇంకొక విషయాన్ని, ఒక చాలా పెద్ద ఒక మాయని ఇచ్చారు. దేవుళ్ళు ఉన్నారు, దేవుళ్ళు తర్వాత దేవుడు నీ భర్త మీ అనమాట. అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారో అవన్నీ నువ్వు చెయ్యాలి. చేయకపోతే ఏమవుతుంది? దేవుణ్ణి నువ్వు ధిక్కరించినట్టు, నీ మతాన్ని నువ్వు ధిక్కరించినట్టు, నీ సంస్కృతిని నువ్వు ధిక్కరించినట్టు అని ఒక మాయలోని స్త్రీని పెడితే ఏం చేస్తుంది? మన కుటుంబం బాగుండాలి అంటే పొద్దున్నే లేవాలి, అందరికంటే ముందు లేవాలి, అందరికంటే తర్వాత పడుకోవాలి అన్నది. ఇలాంటివి. సో ఇవన్నీ మీరు క్వశ్చన్ చేయండి అని అన్నారు అంబేద్కర్. నేనెందుకు చదువుకోకూడదు? నేనెందుకు మిమ్మల్ని ఒక ఫస్ట్గా పెట్టి నన్ను నేను సెకండరీగా ఎందుకు ఆలోచించాలి? దానికి మీరు యూజ్ చేస్తున్న ఒక టూల్ ఏమిటి, ఒక ఆయుధం ఏమిటి? ఆ ఆయుధం మీకు దేవుడి నమ్మకం ఉన్నది అందరికీ వాళ్ళ వాళ్ళ చాలా చాలా ప్రైవేట్ విషయం అన్నమాట, ఒక ప్రేమలాగా.
దేవుడి భక్తి ఉన్నవాళ్ళు వాళ్ళకి అది కావాలి అనుకుంటే ఆ నమ్మకం వాళ్ళు ఉండొచ్చు. కానీ అది మిగతా వాళ్ళ మీద రుద్దడం కానీ, అందులో ఇలా చెప్పారు, ఇందులో నువ్వు ఇలా ఉంటేనే నువ్వు చాలా పెద్ద పత్ని వ్రతవి అనే విషయాలన్నీ చెప్పేసి మనల్ని అట్లా. కానీ మీరు ఇవన్నీ అర్థం చేసుకోండి. ఈ విషయాలన్నీ ఎందుకు పెట్టారు? ఎందుకంటే ఒక కులంలోంచి ఇంకో కులంలోకి వెళ్ళకూడదు, వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, చేస్తే ఏమవుతుంది అనేది ఇంకా మన ఇండియాలో జరుగుతూనే ఉన్నాయి కదా. అప్పుడు ఇవన్నీ మనం సరిచేస్తే, సరిచేసే ఒక విషయం ఒక స్త్రీ చేతిలో ఉంది. ఆ స్త్రీ ఈ నాలుగు విషయాల్ని అర్థం చేసుకుని మనల్ని అణగదొక్కడానికి చేసిన విషయాలే ఇవి అని అర్థం చేసుకుంటే చాలు. నెక్స్ట్ 2-3 జనరేషన్లోనే అందరినీ మనం ఒక విధమైన ఆలోచనలోకి తీసుకురాగలం.